హలో ఎవ్రీవన్, ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ టిఫిన్ కోసం దోశలు అయితే వేస్తున్నాను అనమాట. నార్మల్ దోశలు కాదు, ఇట్లా పెసరపొడి దోశలు అయితే ట్రై చేస్తున్నాము. యాక్చువల్గా ఇది ఫస్ట్ టైమే కాదు, చాలాసార్లు మేము తిన్నామన్నమాట. అండ్ మీతో కూడా షేర్ చేసుకుందామని చిన్న వీడియో అయితే తీశాను. అండ్ ఇక్కడైతే పెసరపొడి దోశల మీద లైట్గా అట్లా జల్లేసుకొని ఆయిల్ స్కిప్ చేసి గీతో కనుక దోశలు కాల్చుకొని తింటే ఉంటుందండి ఫ్లేవరు. ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అయిద్ది అనమాట పెసరపొడితో దోశ వేసుకుంటే. అండ్ పొట్ట కూడా ఫుల్ అయిద్ది. ఒక రెండు దోశలు తింటే చాలు, హెల్త్కి హెల్త్ అండ్ సాటిస్ఫాక్షన్ కూడా దొరికిద్ది అనమాట విత్ పల్లీ చట్నీ ఆర్ టమాటో చట్నీ. ఇంకా కాంబినేషన్ అనేది మన ఇష్టం, బట్ ఉట్టిగా అయినా తినేయొచ్చు అనమాట పొడి జల్లుకుంటే గనక. అండ్ విజయ బ్రాండ్ వాళ్ళది మీకు తెలుసు కదా, ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా. ఈ షార్ట్ అయితే ఇంతే, నచ్చితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్.